హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసిన సరికొత్త ఐటమ్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మన సూరత్లో గోపి టెక్స్టైల్ మార్కెట్లో 512, 513 షాప్ నెంబర్. మన షాప్ నెంబర్ వచ్చేసి Gajendra thefashionistaa. ఇప్పుడు సరికొత్త, ఇప్పుడు ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి తెలంగాణ ఆంధ్రాలో ఇప్పుడు వర్క్ శారీస్ మొత్తం తీసుకొచ్చాను చూడండి. ఇవి చూసారు కదా, క్రెస్ట్ టైప్లో వచ్చి షైనింగ్తో ఇట్లా వచ్చింది వర్క్, ఒకసారి చూడండి. ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్తో సీక్వెన్స్తో ఇలా వస్తుందండి చూడండి. ఇందులో వచ్చేసి 4 4 కలర్స్ ఉంటాయి. ఇంకో ఇదొక మోడల్ అండి. ఇందులో ఇంకో ఇదొకటి క్రష్ టైప్లో వస్తుంది, కానీ షైనింగ్ ఉంటుంది క్లాత్ కూడా. ఇది వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి సీక్వెన్స్ తోటి డిజైన్ చేశారు. ఇంకో ఇదొక మోడల్, లైట్ కలర్స్లో ఇదొకటి. ఎందులోనే అయినా 4 4 కలర్స్, 6 6 కలర్స్ అయితే కంపల్సరీ వస్తాయి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్లోని ఇట్లా వర్క్తో చేశారు. సిల్వర్ వచ్చేసి లైట్ పింక్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి ఇలా వచ్చేసింది. శారీ మొత్తం ఇలా బంచెస్ తోటి అక్కడక్కడ ఇలా వస్తుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మన క్రెస్ట్. ఇప్పుడు చాలా మంది క్రెస్ట్ వర్క్ శారీస్ అంటున్నారు. క్రెస్ట్ తోటి కట్ వర్క్ తోటి ఇలా వచ్చేసిందండి చూడండి. ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది ఒక మోడల్ చూడండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీరు ఒకవేళ డైరెక్ట్ రావాలనుకుంటే స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుంది, దాంట్లో హాయ్ అని మెసేజ్ చేసిన చాలు. బయట దళాలి వాళ్ళు ఇలా ఉంటారు, వాళ్ళు ఒక షాప్ చెప్పి ఒక షాప్కి తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉంటాయి మీకు. ఇది వచ్చేసి చూసారుగా షైనింగ్ ఉంటుంది క్లాత్ కూడా, ఎంత బాగుంటుంది చూడండి. చిన్న చిన్న పూసతోని కట్ వర్క్ తోని ఆపోజిట్ కట్ వర్క్ తోటి ఇట్లా పర్పుల్ కలర్ తోని ఇట్లా ఈ విధంగా చేయడం జరిగింది. ఇంకా ఇది ఒకటి లైట్ పిస్తా కలర్ అండి చూడండి, ఎంత బాగుంది శారీ చూడడానికి, ఇంత లుక్ ఉంది కదా చూడండి. ఒకసారి మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి ఒకసారి. ఇంకో ఇది ఇలా వస్తుంది. పళ్ళుకు చూడండి ఎంత లుక్తో వచ్చేసిందో అసలుకి. శారీ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి అసలుకి. చిన్న చిన్న అకేషన్స్ కానీ పార్టీ వేర్కి కానీ ఏదన్నా ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి చాలా. ఇది ఎంత లేదన్నా చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఎంత వర్క్తో మన సేమ్ మన కంప్యూటర్ వర్క్ చేసినట్టుగానే ఉంది చూడండి ఒకసారి. ఫ్రంట్కి ఎలా వచ్చేసిందో చూడండి, హ్యాండ్స్కి సేమ్ మన కంప్యూటర్ వర్క్ లెక్కనే ఉంది. ఇది వచ్చేసి ఈజీ మీకు ఎంత లేదనుకున్నా కూడా ఇది వచ్చేసి ఎంత లేదనుకున్నా 1500 అండి. మన హోల్సేల్లో వచ్చేసి మీకు 1300కు పడుతుంది. ఇది ఇలా వచ్చేస్తుందండి. ఇది ఒక మోడల్ చూసారు కదా. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. నేను అన్ని ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేయలేను కాబట్టి ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపెడుతున్నాను. ఇది ఒక మోడల్ చూసారు కదా. ఇగో ఇది ఒక మోడల్, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇగో చూడండి, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుందండి చూడండి. మీరు ఒకవేళ డైరెక్ట్ రావాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుంది, దానికి వన్ డే ముందు నాకు కాల్ చేయండి, డైరెక్ట్ వచ్చి మేము రిసీవ్ చేసుకుంటాం. లేదు మీరు రాలేము, మీరు ఆన్లైన్ పర్చేజ్ చేస్తామంటే మాత్రం ఆన్లైన్ కూడా పర్చేజ్ చేయొచ్చు, కానీ మినిమం 10,000 బిల్ చేయాలి. COD option ఉంది. మనం ఫుల్ పేమెంట్ చేసుకుంటే మాత్రం 500లోనే మనకి ఇంటికి వచ్చేస్తుంది పార్సల్. COD అయితే కొంచెం ఛార్జెస్ ఎక్కువ పడుతుంది, GST అయితే ఖచ్చితంగా ఉంది. ఒక సింగిల్ సింగిల్ పీసెస్ కావాలి అంటే మాత్రం మినిమం 5,000 అయినా చేయాలి, ఫుల్ పేమెంట్ చేసుకోవాలి. చూసారుగా ఇవన్నీ వెరైటీస్. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను కనిపిస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.